జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఈ 7వ నెలలో 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మిథున రాశి కలిగిన యొక్క జాతకులకి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఆర్థిక పరిస్థితులైనటువంటి ఆదాయము, ఖర్చులతో పాటు కుటుంబ స్థితిగతులు, మనశ్శాంతితో కూడినటువంటి సంఘటనలు, కుటుంబంలో జరిగేటటువంటి వైఖరి విధానాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందస్తుగా ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో నూతనంగా వివాహమైనటువంటి భార్యాభర్తల్లో అయినా, తర్వాత వివాహమై సంతానం కలిగి పిల్లలు కలిగి కొన్ని బంధాలు బంధుత్వాలని పాత్ర పోషించగలిగినటువంటి పరిస్థితుల్లో ఉన్నవారైనప్పటికీ కూడా వీరికి ముఖ్యంగా స్త్రీ పురుషుల మధ్య ఈ సమయకాలం వ్యతిరేకతలు ఎక్కువగా అధికంగా ఉండటము, భార్యాభర్తలకు మధ్య ఉన్నటువంటి బంధము సరైనటువంటి స్థితిలో నడిచేటటువంటి మార్గము తక్కువ, కుటుంబంలో భర్త తరపునటువంటి కుటుంబీకుల వలన లేదంటే భార్య తరపున ఉన్నటువంటి కుటుంబీకుల వలన అసలు సంబంధం లేనటువంటి వ్యక్తుల మధ్యలో ఇన్వాల్వ్ చేసుకొని అనవసరమైనటువంటి వేదనలు ఇబ్బందులను కలిగించగలిగే పరిస్థితులు చేయే ప్రయత్నాలు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి భార్యాభర్తలకి అధికంగా, కొంతమంది యువత యువకులలో కూడా కొంత స్నేహంగా ఉన్నవాళ్ళు, మిత్రత్వంగా ప్రేమగా ఉన్నటువంటి వారి మధ్య కూడా అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి వ్యతిరేకతలు, అనుకోని గొడవలు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేనటువంటి విషయాలలో విడిపోయేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో జరిగేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఒక్కొక్క సందర్భంలో స్నేహంగా ప్రాణ స్నేహంగా ఉన్న వారి మధ్య కూడా వ్యతిరేకతలు ఏర్పడవచ్చు. డబ్బులు తీసుకున్న వారి దగ్గర, డబ్బులు ఇచ్చిన వారి దగ్గర కూడా గొడవలు, విభేదాలు, కొట్లాటలు, ఈ రకమైనటువంటి సమస్యలు కూడా ఈ సమయకాలంలో పడేదానికి అవకాశం ఉంది. అంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే ఈ విషయం అంతా కూడా కొన్ని కొన్ని గ్రహస్థితి ప్రభావాలు కొన్నిటి మీద ఎక్కువగా భార ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కానీ ఈ గ్రహస్థితి ప్రభావంలో ఈ మిథున రాశి కలిగిన వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మాత్రము కొంత లేనిపోయినటువంటి మనశ్శాంతితో ప్రశాంతంగా బతకలేనటువంటి పరిస్థితులు, అనవసరంగా దారిని పోయే కంపెనీ తెచ్చి మనం తగిలించుకున్నాం అనేటటువంటి విధంగా ఫీల్ అయ్యేటటువంటి పనులు, ఒక పనిని మనం ఎంత కష్టపడి కృషి చేసినా దానికి తగ్గ ఆదాయం రాకపోగా ఆ పని కూడా సకాలంలో పూర్తి కాకపోవటము, లావాదేవీల విషయంలో కూడా రేపు మాపు అనేటటువంటి విధంగా జరగటము, కుటుంబ బాధ్యతలకు సంబంధించినవి కుటుంబంలో ఉన్నటువంటి వారి గురించి ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ పరిస్థితులు ప్రభావాలు సక్రమంగా లేక ఎందుకు అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో మనం ఇరుక్కున్నాం కదా అని ఈ రకమైనటువంటి బాధలు పడే పరిస్థితులు ఎదురవుతాయి. కానీ బాధ్యతలని బాధలని ఓపికగా భరాయించగలిగేటటువంటి సమయకాలం ఇది. ఈ సమయకాలంలో మీరు ఎటువంటి త్వరపడి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పనులు కానీ, జరుగుతున్న సమస్య ఏదైనా మనం సాధించలేని సమస్య కావాలనేది ఏదో మనం వెంపడబడుతుందనేటువంటిది కాకుండా ప్రస్తుత సమయకాలం అనేది మనకి అనువుగా లేదని భావించి ముందుకు వెళ్ళాల్సినటువంటి ప్రయత్నము. అలాగే ఆదాయ ప్రభావంగా కూడా కొంత లక్ష్మిని కూడగట్టగలిగే పని, కొన్ని కొన్ని విషయాలలో మీరు ఏదైతే పెట్టుబడులు పెడతారో ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంతవరకు ఆదాయం వృద్ధి అయ్యే అవకాశం మాత్రం ఉంటుంది. ఆ ఆదాయం మీకు అభివృద్ధి అయినప్పటికీ పూర్తిగా సకాలంగా చేతికి అందకపోవటము, కొంతమంది ఇవ్వాల్సిన వాళ్ళు రేపు మాపని వాయిదాలు పెట్టడం, అంటే మనకి ఈ టయానికి ఇంత ఆదాయం సమకూరుతుంది కదని ఏదైతే మనం అనుకుంటామో అందులో కొంత చేతికి అందడం, కొంత అందకపోవటము, రేపు మాపని వాయిదా పడటము, ఈ తరహా పనుల వలన కూడా ఆదాయం వచ్చినప్పటికీ చేతికి అందేటటువంటి పరిస్థితులు కొంత తక్కువగా ఉంటాయి. తర్వాత ఖర్చు మాత్రము ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కుటుంబంలో పిల్లల కోసమను, ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల కోసమను, లేదంటే అన్నదమ్ముల కోసమను, అంటే మన సొంత ఖర్చులు మీ సొంత ఖర్చుల ప్రభావంగా కాకుండా పరపర కుటుంబ పరిస్థితుల వలన కొంత ఖర్చులు అధికంగా చేయవలసినటువంటి ప్రయత్నాలు రావచ్చు. సంతోషాలు ఆనందాలు ఈ సమయకాలంలో ఈ 15 రోజుల్లో మీకు 48% ఉంటే కొంత బాధించగలిగినవి, టెన్షన్ కలిగినవి, ఆందోళన కలిగిన సంఘటనలు 52% మీకు ఈ సమయకాలంలో అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఏదైతే మీ యొక్క వ్యక్తిగత విషయాల మీద విమర్శలు తలెత్తే పరిస్థితులు ఉద్యోగం దగ్గర కానీ వ్యాపారం దగ్గర కానీ జరుగుతాయి. ఉద్యోగం దగ్గర కూడా కొంతమంది మన యొక్క స్థితిగతులని వ్యక్తిగతుల మీద వేరే రకంగా విమర్శలు చేయటము, తర్వాత మన పరిస్థితులను బట్టి ఎదుటివారు ఎగతాళి చేసేటటువంటి ప్రత్యామ్నాయాలు కూడా జరగటము, మనం కష్టపడినటువంటి వారికి ఫలితం లేకపోవటము, ఇంతకాలంగా ఉద్యోగాల గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సరైనటువంటి మార్గం లేక దాంట్లో మనం ఎప్పుడైతే ఊహించిన స్థితిగతికి వెళ్తామనుకోని పనులు వెండింగ్ పడతాయో దాని వలన కొంతమంది వేరే విధమైనటువంటి పరిస్థితుల్లో మనల్ని ఎగతాళి చేసేటువంటి ప్రభావాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా కుటుంబ ఆరోగ్య పరిస్థితులకు సంబంధించినటువంటి విషయాలలో కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయకాలంలో రుణాలు తీసుకోవాల్సినటువంటి పనులు చేయకూడదు. ఉన్న వాటితో సరిదిద్దుకోవాల్సినటువంటి ప్రయత్నము. తర్వాత మీ ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ వ్యక్తిగత విషయాలు కానీ ఏ విధంగా ఉన్నా కానీ అది ఒకరితో మీరు తెలియపరిచే విధానం కూడా చేసుకోకూడదు. ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో అయినా సమాజంలో మన మీద అపనింద పడటానికి, అపవాదం పడటానికి ఆస్కారం ఉంది కాబట్టి తప్పించుకొని తానొప్పక నొప్పించుకుంటూ జాగ్రత్తగా ఆ సమస్య నుంచి బయటపడి తిరగగలిగేటటువంటి ప్రయత్నం నేర్చుకోవాలి. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ పిల్లల మధ్య కానీ కుటుంబంలో చేయవలసిన కొన్ని శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, తర్వాత కుటుంబ బాధ్యతలు, ఈ తరహా సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా కొన్ని సమర్థించాల్సినటువంటి పనులు జరుగుతాయి. కొన్ని విలువైనవి వస్తువులు, వాహనాలు, అలాగే కొన్ని గృహం మార్పిడి చేసేవి, స్థాన మార్పిడి, వాహన మార్పిడి చేసే పనులు కూడా ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి కొంత శత్రు ప్రభావం నుంచి మాత్రము ఏదో ఒక రూపంలో కొన్ని పనులు జరగకుండా అడ్డుపడే పరిస్థితులు జరుగుతాయి కాబట్టి అందులో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ సమయకాలంలో ఎవరితో కూడా ఎక్కువగా శత్రుత్వం పెట్టుకోకూడదు. వితండవాదాలు, ముఖపరిచయం లేనటువంటి వ్యక్తులతో సమస్యలు కొని తెచ్చే మార్గం చేసుకోకూడదు. అలాగే పక్కవాడి సమస్య మనదే అనుకొని మీరు పోయి చెయ్యి అందులో జోక్యం చేసుకునేటువంటి పరిస్థితి చేసుకోవడం కూడా ఈ సమయకాలం మంచిది కాదు. కాబట్టి రాశి కలిగినటువంటి వారిలో మాత్రము సంతోషించదగినటువంటి అంశాలు ఇందాక మీకు చెప్పినట్టుగా 40%, 48% అయితే బాధించగలిగినటువంటివి, ఇబ్బంది కలిగించినటువంటి విషయాలు కూడా 52% ఉన్నాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఈ సమయకాలంలో సమస్యలు పడకుండా కాలం గడుస్తుందా అనేటటువంటి విధానంగా ఎదురు చూసుకుని నడవటం మంచిది. అలాగే ఈ 5వ తారీఖు శుక్రవారం అమావాస్య వరకు కూడా ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, భవిష్యత్తుకు సంబంధించిన ఇంపార్టెంట్ అయిన కార్యక్రమాలను కూడా కాస్త పోస్ట్ పోన్ చేయండి, చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత విషయాల్లో మీకు సంబంధించిన ఏదైనా శత్రు ప్రభావంగా కానీ, నరదృష్టి ప్రభావం కానీ, ఇంకా మీ యొక్క వ్యక్తిగత ప్రభావాలు ఏదైనా విషయాలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లను మీరు సంప్రదించగలిగినట్లయితే మీ సమస్యకు 100% పరిష్కారం చూపబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.